దీనిపై దళిత సంఘాలు ఐక్యతతో నిర్వాసితులైన పేదల తరపున సుమారు పదకొండు రోజుల నుండి అనేక రూపాల్లో ఆందోళనలు, ధర్నాలు, వంటావార్పు కార్యక్రమాలతో నిరసన తెలుపుతూ పేదల పక్షాన నిలబడ్డారు. అయితే ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాని కారణంగా ఈ నెల ఐదో తేదీన భారీ ఎత్తున దళితుల సమీకరణతో చలో దోమాడ కార్యక్రమాలకు పిలుపునిచ్చి పోరాటాన్ని ఉధృతం చేసేందుకు కార్యాచరణ రూపొందించిన నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగంలో చలనం వచ్చింది. ఆంధ్రమాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు తెలిపారు. శనివారం కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వాసిత బాధితులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ దోమాడ దళితులకు అండగా దళిత సంఘాల సమన్వయంతో పోరాటాలు సాగించడం జరుగుతుందని వారు తెలిపారు.
చెప్పండి.
లావరాజు వెళ్ళరా?
పెదపూడి మండలం దోమాడ గ్రామంలో గత పదకొండు రోజులుగా దోమాడ రోడ్డు పక్కన ఇల్లు వేసుకున్నటువంటి నిర్వాసితులు అక్కడ దీక్షలు ప్రారంభించారు. దీక్షల్లో భాగంగా కాకినాడ ఆర్డీఓ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, వివిధ రకాలైన అధికారులను కలవడం జరిగింది. వాళ్ళకి వెంటనే న్యాయం చేయాలని జాయింట్ కలెక్టర్ గారితో ప్రత్యేకంగా బాధితులను తీసుకెళ్లి మాట్లాడిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు దీనిపైన సమాలోచనలు చేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మరి ఈ రోజుకి పదకొండు రోజులు అయింది కనుక ఈరోజు మరలా ఒకసారి జా జిల్లా కలెక్టర్ గారిని కలిసి కలిసి వెళ్దామని బాధితులందరినీ తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. మా సోదరుడు మాలమ్మ ఆంధ్ర మాల మహానాడు అధ్యక్షుల వారు కొండబాబు గారు జిల్లా కలెక్టర్ గారిని ఫోన్లో సంప్రదించారు. ఫోన్లో సంప్రదిస్తే ఈ దీనిపైన వీళ్ళు మేము పెట్టిన డిమాండ్ల పైన ఇదంతా ఒక ప్యాకేజీగా ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ గారు పూర్తి సానుకూలత చూపినందున ఆయనపై కల మాకు అపారమైన నమ్మకం చేత మరి రేపు దోమాడలో ఏర్ప పిలిపించాము. చలో దోమాడ కార్యక్రమాన్ని పిలిపివ్వడం జరిగింది. దాన్ని బేషరతుగా ఉపసంహరించుకుంటూ వాయిదా వేస్తున్నాము. ఒకవేళ ఆ సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం జరగకపోతే మళ్ళీ దానిపైన ఈ ఉద్యమాన్ని మళ్ళీ మేము కంటిన్యూ చేస్తామని తెలియజేస్తాం.
నా పేరు Gubbala Adinarayanamurthy, C P I M L New Democracy Party. గత పదకొండు రోజులుగా పెదపూడి మండలం దోమాడలో ఇండ్లు కోల్పోయిన పేదలు పోరాటం కొనసాగుతూ ఉన్నది నేటికి కూడా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం పోరాటం చాలా న్యాయమైనది. వాళ్ళని రోడ్డు మీదకి లాగేశారు ప్రభుత్వ అధికారులు, అక్కడ వెంచర్ యజమాని. ఈ పోరాట ఫలితంగా కలెక్టర్ గారు స్పందించి స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఆయన కూడా మాట్లాడారని చెప్పేసి మన కలెక్టర్ గారు చెప్తూ ఉన్నారు. పదకొండు మన ఐదో తారీఖున మీరు మళ్ళీ ఇక్కడికి రండి, సెలవు ప్రోగ్రాం ఏదైతే ఉందో అది వాయిదా వేసుకోండి. వాళ్ళకి అన్ని విధాల వాగ్దానాలు ఇచ్చారు. కొనబాగతో ఫోన్లో మాట్లాడారు. ఇంకా పరిహార విషయంలో వెంచర్ యజమానితోటి ప్రభుత్వం ఎమ్మెల్యే గారితో మాట్లాడుతూ ఉన్నాను అన్నారు. ఇప్పుడు వరకు చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మూడు సెంట్ల భూమి, మూడు లక్షల రూపాయలు హౌసింగ్ లోను, అలాగే వంట సామాగ్రి పాడైపోయింది కాబట్టి వంట సామాగ్రి కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. పరిహారం ఇస్తాం తేలుస్తామన్నారు. అందుచేత మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం, ముగించట్లేదు. చలో దోమాడ ప్రోగ్రాంలు మాత్రమే పదకొండు ఐదో తారీఖుని మాత్రం వాయిదా వేస్తున్నాం. పోరాటం అయితే కొనసాగుతుంది. వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చే వరకు కూడా పోరాటం కొనసాగుతుంది. కలెక్టర్ గారు దీని మీద శ్రద్ధ తీసుకుని బాధ్యతను ఆదుకోవాలని కలెక్టర్ గారిని మేము కోరుతూ ఉన్నాం సోదరు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తాను. పెదపూడి మండలం దోమాడ గ్రామంలోని నేటికి పదకొండు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి ఇల్లు కూలు గూగుల్ చేసిన వారిని వాళ్ళందరికీ కూడా ఈ రోజున కలెక్టర్ కలెక్టర్ గారిని కలవాలని చెప్పి రావడం జరిగింది. కలెక్టర్ గారు ఇక్కడ లేని కారణంగా ఫోన్ ద్వారా సంప్రదింపులు చేయడం జరిగింది. ఫోన్ కలెక్టర్ గారు ఏమన్నారంటే, నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను, వాళ్ళకి సరైన న్యాయం చేస్తే చేస్తానని చెప్పి రేపు సోమవారమే వాళ్ళకి పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేస్తాను, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి లోటుపాట్లు ఉంటే అన్ని తీరుస్తానని చెప్పేసి మాకు అభయం ఇవ్వడం జరిగింది. ఆ కారణంగాను దోమాడలో దోమాడలో చెలో కార్యక్రమాన్ని ఆపుదల చేసి మామూలుగాను పట్టాలు ఇచ్చే వరకు దీక్ష అలా కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క విషయంలోని మన సత్యసూర్యనారాయణ రెడ్డి గారు కూడా ఎంతో సహాయం చేశారు, పోరాడారు, పోరాడి దీనికోసం చాలా కష్టపడి ఇచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగాను ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడాను ఇక్కడి నుంచి ఫోన్ల ద్వారాను వీళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడాను నేను కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడ మాట్లాడతాను, మీకు ఇచ్చే ఏర్పాటు చేపిస్తానని వారిని కూడా చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లోనే వీళ్ళందరూ కూడా సహాయం చేసుకుంటూ వచ్చారు. ఇది అన్నిటికీ కారణమైన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే కార్యక్రమం, సోమవారం జరగబోయే కార్యక్రమానికి మేమందరం పూనుకొచ్చి వాళ్ళ పట్టాలు ఇచ్చేంత వరకును మేమందరం కృషి చేస్తామని చెప్పి సందర్భంగా.